హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఈ మధ్యకాలం పూజ వీడియోస్ మీతో షేర్ చేయక చాలా రోజులైంది కదండి. ఈరోజు మార్నింగే పూజ పూర్తి చేసేసుకొని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనశ్శాంతిగా ఉందండి, చాలా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. పొద్దు పొద్దునే దీపం పెట్టేసుకొని దేవుని దగ్గర కొంతసేపు అలా కూర్చున్నాం అనుకోండి, ఎక్కడ లేని ప్రశాంతత అయితే వచ్చేస్తుంది అనమాట. మోస్ట్లీ మా వారే పూజ చేస్తూ ఉంటారు కాబట్టి నేను ఇంట్లో పని పూర్తి చేసేసుకొని దేవుడికి దండం పెట్టేసుకొని కొంతసేపు దేవుడికి నా యొక్క బాధలు ఏమన్నా ఉంటే విన్నవించేసుకొని అలా చేస్తూ ఉంటానండి. బాధలంటే ఎక్కువగా లేవులేండి, కొంచెం ఏదైనా మనసు బాగాలేకపోయినా కూడా దేవుడి దగ్గర కూర్చొనేసి అలా చెప్పుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ ఎండాకాలము ఎక్కువసేపు ఎక్కడ ఉండాలన్నా కూడా వేడి విపరీతంగా ఉంటుందండి. అందుకే నేనైతే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. మార్నింగే మోస్ట్లీ పనంతా కంప్లీట్ చేసుకోవడానికే చూస్తూ ఉంటానన్నమాట. ఇవాళ వీడియోలో అయితే నేను ఈరోజు ఏమేమి చేశాను అని చెప్పేసి మీతో షేర్ చేస్తానండి. అంతేకాకుండా rasam powder కూడా ప్రిపేర్ చేశానన్నమాట. నా స్టైల్లో rasam powder ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో చూసేయండి. ఇంకా ఎండాకాలం మొక్కలను అయితే చాలా చాలా కేర్ చేయాలండి. కిచెన్లో ఉన్న మనీ ప్లాంట్స్ అన్నీ కూడా చాలా వడలిపోతున్నాయండి. ఎన్ని నీళ్లు పోసినా కూడా ఆకులన్నీ మాడిపోతున్నాయన్నమాట. ఎండ తగలని ప్లేస్లో ఉన్నా కూడా వేడికో ఏంటో తెలియట్లేదు కానీ చాలా వాడిపోతున్నాయి. వాటిని ఏ విధంగా చేశాను అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇక్కడైతే నేను మార్నింగే పులియోగర అయితే కలుపుతున్నానండి. ఈ పులియోగర పౌడర్ తెచ్చుకున్న వెంటనే ఏం చేస్తామంటే మనం ఇన్స్టెంట్గా రైస్ చేస్తూ ఉంటాం కదా, అంటే కొంచెం ఆయిల్ వేసేసి రైస్ చేస్తాం కదా. అలా కాకుండా నేనైతే కొంచెం డిఫరెంట్గా చేస్తానండి. అది ఏ విధంగా చేస్తానో కూడా చూసేయండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అటుకులతోటి ఈ విధంగా పోహా అయితే చేశానండి. ఈజీగా అయిపోతుందన్నమాట. సమ్మర్లో నేను ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా అయిపోయే ఐటమ్స్ చూస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఎక్కువసేపు కిచెన్లో ఉన్నాననుకోండి వేడికి అసలు చేత కావట్లేదు. నాకు థైరాయిడ్ కూడా ఉంది కాబట్టి అండి, ఈ సమ్మర్లో ఎక్కువ వేడి వచ్చిందంటే మాత్రం ఎక్కువసేపు తట్టుకోలేమన్నమాట. నీరసం వచ్చేస్తుంది. మనం ఎంత డ్రింక్స్ తాగినా కూడా, ఎన్ని వాటర్ తాగినా కూడా వాటర్ అంతా కూడా మనకు డీహైడ్రేషన్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఇక్కడైతే నేను పులియోగర ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారు కదా, రైస్ కూడా అయిపోయిందనమాట. ఒక వెడల్పాటి కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత అందులో నేను పోపు సామాన్లు అయితే వేస్తున్నాను. అంటే పచ్చనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేస్తాం కదా, అవి వేసేసి కొంచెం పల్లీలు కూడా వేస్తాను. పులియోగర మిక్సర్లో మనకు ఆల్రెడీ ఇవన్నీ ఉంటాయండి, కానీ నేనైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేస్తానన్నమాట. మనము చేసే రైస్ క్వాంటిటీని బట్టి ఇవన్నీ యాడ్ చేస్తానన్నమాట. పల్లీలు కూడా యాడ్ చేశాను. పల్లీలు మా వారికి ఇష్టం కదా, అందుకోసమే కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది నేను ఇక్కడ మీకు చూస్తానికి కొంచెం ఎక్కువగా అనిపిస్తుందండి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కలుపుతున్నాను కాబట్టి నాకు తగ్గట్టు నేను ఆయిల్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంత ఆయిల్ ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించేసుకోవచ్చు. పల్లీలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా చూడండి బాగా ఫ్రై అయిపోయాయి. తర్వాత ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చూపించాను కదా కట్ చేసి పెట్టుకున్నవి, అవన్నీ ఇందులో యాడ్ చేశాను అనమాట. ఎప్పుడైనా సరే పులియోగర మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసేసి చేసి చూడండి. ఇప్పుడు నేను చెప్తున్న మెథడ్లో చాలా టేస్టీగా ఉంటుందండి. మనం డైరెక్ట్గా కొంచెం ఆయిల్ వేసేసి ఆ పౌడర్ వేసేసి కలిపేసామనుకోండి, ఆ టేస్ట్కు ఈ టేస్ట్కు చాలా డిఫరెంట్ ఉంటుందండి. నేను ఆనియన్స్ వేసినప్పుడే కొంచెం సాల్ట్ వేసానండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసాను అనమాట. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంట మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు ఇందులో మనము పులియోగర పౌడర్ వేసేసుకొని కలుపుకోవాలండి. ఇన్స్టంట్గా మనకు ఎంటీఆర్ దొరుకుతుంది కదండి మార్కెట్లో, అది వాడతానమాట నేను మోస్ట్లీ. మా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా నేను ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగానే చేసి పంపిస్తూ ఉంటానండి. చాలా బాగుంటుందన్నమాట. మన రైస్ క్వాంటిటీని బట్టి మనము ఈ పౌడర్ అనేది వేసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను కాబట్టి అందుకోసమే నేను త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఈ పౌడర్ అయితే యాడ్ చేశాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వేడి ఉంటుంది కదండి, ఈ వేడికి మనకు ఈ పౌడర్ అనేది బాగా మనకు ఫ్రై అయినట్టు అయిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసానండి. నేను రైస్ కూడా అయిపోయింది కదండి, చల్లారి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో నేను ఈ రైస్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటానమాట. నేను ఇప్పుడు కొంచెం యాడ్ చేశాను, తర్వాత ఇంకొంచెం యాడ్ చేసేసి మనకు ఈ రైస్కు ఈ మసాలా మొత్తం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పులియోగర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మెథడ్లో మీకు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మనకు జర్నీలలో కూడా మనం తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొంచెం రైస్ వేసానండి. దీన్ని కూడా బాగా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత మనకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే ఒక చిన్న మిస్టేక్ అయితే చేశానండి. ఈ రైస్ వేసి అంతా కలిపాను. నేను కొంచెం చల్లారి పెడదామని చెప్పేసి ఫ్యాన్ కింద పెట్టేసి లాస్ట్ పిక్ తీసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. తీసుకున్నానులేనే ఒక ధ్యాసే ఉంది, కానీ వీడియో అయితే లాస్ట్లో తీయలేదండి. నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే.
ఇంకా తర్వాత ఇంకా మార్నింగ్ టైమే నాకు అది కలిపేసిన తర్వాత నేనేం చేశానంటే మనీ ప్లాంట్స్ అన్నీ కూడా ఒక చోటికి పెట్టేసుకొని ఇందులో మనకు ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కింద రూట్ సైడ్ కూడా మనకు కొంచెం కుళ్ళిపోయి ఉంటుందండి, అది కూడా క్లియర్ చేస్తానన్నమాట. మనీ ప్లాంట్స్ని ఈ విధంగా కేర్ చేసామనుకోండి, మనీ ప్లాంట్స్ మనకు బాగా గ్రో అవుతాయి అన్నమాట. మనం వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి వన్స్ కానీ మనం ఈ విధంగా చేస్తూ ఉంటే బాగుంటుంది. సమ్మర్లో అనుకోండి డే బై డే చేసినా కూడా మనకు ప్లాంట్స్ గ్రోత్ అనేది బాగుంటుంది. ఈ మధ్య బెంగళూరు వెళ్ళేసి వచ్చాను కదండి, తర్వాత మనీ ప్లాంట్స్ అనేది కేర్ చేయలేదన్నమాట. అందుకోసమే ఈరోజు కొంచెం తీరిగ్గా టైం చూసుకునేసి మొత్తం పని అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా ఆకులన్నీ ఏ విధంగా అయిపోయాయో, మాడిపోయినట్లు అయిపోతున్నాయండి. ఎండ మనకు కిచెన్లోకి డైరెక్ట్గా పడదు, కానీ ఆ లైటింగ్కో ఏమో మనకు చాటుగా ఉన్న చెట్లు కూడా మొత్తం ఆకులన్నీ వాడిపోతున్నాయి అన్నమాట, మాడిపోయినట్లు అయిపోతూ ఉన్నాయి. మొక్కలను చూస్తుంటే నాకైతే చాలా అంటే చాలా బాధేస్తుందండి. ఆ మధ్య చూసారు కదా మన కిచెన్లో ఎంత బాగుంటాయో మొక్కలు, ఇప్పుడైతే ఆ మొక్కలన్నీ కూడా ఎందుకో డల్ అయిపోయినట్లు అయిపోతున్నాయి. నన్ను పట్టించుకోవే అని అని చెప్తున్నట్లు అనిపిస్తున్నాయండి. అందుకోసమే వాటర్ అంతా చేంజ్ చేసేసి ఆకులన్నీ తీసేసి నీట్గా వీటికి స్నానం పోసేసి ప్రశాంతంగా ఉందామనిపించింది అనమాట. అందుకోసమే ఈ పని అయితే పట్టుకున్నా. చూడండి ఆకులు అయితే ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకు ఒక సైడు గ్రీన్గా అనిపిస్తుంది, ఒక సైడు వాడిపోతున్నాయి అన్నమాట. ఇలాంటి ఆకులు మనకు చెట్లకున్నా కూడా అందంగా అనిపించదు అనమాట. ఇంకా తర్వాత ఈ ప్లాంట్స్ చూడండి, మనకు లోపల వరకు ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ మధ్య పెట్టాను కదా, లోపల కొన్ని కొమ్మలు అయితే కుళ్ళిపోయాయి అన్నమాట. వాటిని కూడా ఎప్పటికప్పుడు మనం రిమూవ్ చేస్తూ ఉంటేనే మొక్కలు బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, గ్రోత్ బాగుంటుంది. మనకు మన కిచెన్లో కూడా హైజీనిక్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఏవైనా కుళ్ళిపోయిన కొమ్మలు అట్లా ఉన్నా కూడా కిచెన్లో మనకు హెల్తీగా ఉండదు కదండి. అందుకోసమే ఎప్పటికప్పుడు వీటిని క్లియర్ చేసుకుంటూ ఉంటానండి. ఇంతకుముందు మన సబ్స్క్రైబర్స్ ఒక డౌట్ అడిగారనమాట, నేను మొక్కలు పెట్టేస్తే కింద కుళ్ళిపోతున్నాయండి, ఏం చేయాలి అని చెప్పేసి అన్నారు. నాకు కూడా మొక్కలు ఇలాగా మనకు కుళ్ళిపోతూ ఉంటాయండి. కాకపోతే ఎప్పటికప్పుడు మనం వాటిని క్లియర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వాటర్ కూడా మనము వీక్లీ వన్స్ కానీ ఫోర్ డేస్కి వన్స్ కానీ మనం చే చేంజ్ చేసుకుంటూ ఉంటామనుకోండి, మొక్కలు అనేది హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. అందుకోసం ఈరోజు అయితే ఈ విధంగా చేస్తూ ఉన్నాను. మీ ఇంట్లో కనుక మనీ ప్లాంట్స్ ఉంటే మాత్రం ఈ విధంగా తప్పకుండా అయితే చేసుకోండి. ఆ మధ్య నేను మనీ ప్లాంట్స్ గురించి ఒక వీడియో చేశాను కదండి, అందరికీ చాలా బాగా నచ్చిందనమాట, చాలా బాగా యూజ్ కూడా అయింది. చూడండి ఇక ఆకులన్నీ ఇలా వచ్చాయి కదా, ఇవన్నీ మనం పడేయకుండా మొక్కలకు మళ్ళీ మనము వేసామనుకోండి, అవన్నీ మనకు ఫెర్టిలైజర్గా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా తర్వాత మనం మొక్కలన్నీ కడిగేసి వాటర్ అంతా చేంజ్ చేసేసి నీట్గా పెట్టామనుకోండి, కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మన ఇంట్లో మనీ ప్లాంట్స్ విపరీతంగా ఉంటాయి కదండి, ఆ మనీ ప్లాంట్స్కి ఎప్పటికప్పుడు మనము జాగ్రత్త చూపిస్తూ ఉంటేనేనండి మనకు ఏ మొక్కలైనా పెరుగుతాయి అన్నమాట.
ఈ సమ్మర్లో ఎక్కువసేపు పనిచేయాలంటే బెజార్ అనిపిస్తూ ఉందండి. అందుకోసమే ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో లేసేసి వీలైనంత త్వరగా అన్ని పనులు పూర్తి చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుందన్నమాట. ఎండలు విపరీతంగా ఉన్నాయండి. మీకు కూడా ఇంతే ఉన్నాయా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఎక్కడికైనా జర్నీ వెళ్ళాలన్నా కూడా చాలా అంటే చాలా భయంగా ఉందండి. కానీ తప్పదు కదా, సమ్మర్ హాలిడేస్లో అందరు అమ్మమ్మల ఊర్లకి నానమ్మల ఊర్లకి వెళ్తూ ఉంటారు కదా. మేమైతే ఇంకా ప్లాన్ అయితే చేయలేదండి. మొన్ననే బెంగళూరు వెళ్ళేసి వచ్చాము. మా పాపది ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్ కూడా అయిపోయింది. ఇంకా వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే ఎండలకు భయపడిపోతున్నామండి, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా భయంగా అనిపిస్తూ ఉందన్నమాట. చూడండి, ప్లాంట్ అంతా కడిగేసేసి మళ్ళీ వాటర్ నింపేసేసాను అనమాట. అన్నీ కూడా క్లియర్ చేసేసాను, నీట్గా పెట్టేశాను. తర్వాత ఇవన్నీ సెట్ చేయాలండి. చూడండి, వాటర్ చిలకరిస్తే కొంచెం కొమ్మ అనేది తడిచిన తర్వాత మొక్కలు హాయిగా ఉంటాయండి. మనం కూడా అంతే కదా, ఎంత వేడి పెట్టినప్పుడు వెళ్ళేసి స్నానం చేసేసి అలా నీళ్ళు పోసుకొని వచ్చామంటే ఎంత హ్యాపీగా ఉంటాం కదా. అంతేనండి, మొక్కలు కూడా వాటికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదా, అదే అన్నమాట. ఇంకా తర్వాత ఎక్కడ మొక్కలు అక్కడ సెట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా కిచెన్లో పనిచేసేటప్పుడు అయితే మొత్తం కుప్పంతా పైకి చుట్టేసుకునేసి క్లచ్చర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హాయిగా ఉంటుందన్నమాట. పొడవు జుట్టు ఉన్న వాళ్ళైతే ఇంక మొత్తం కొప్పు కట్టేసుకుంటేనే బెస్ట్. నాకైతే చిన్న జుట్టు కదండి, మొత్తం మర్చేసి పైకి పెట్టేసుకున్నాను అనమాట. ఇంతకుముందు నాకు ఎక్కువసేపు కిచెన్లో పని చేసుకోవడం అంటే ఇష్టంగా ఉండేది. కానీ ఈ సమ్మర్ వచ్చిన తర్వాత కిచెన్లో నుంచి ఎప్పుడెప్పుడు బయటపడదాంరా దేవుడా అన్నట్టు అనిపిస్తూ ఉందండి. మీకు కూడా అంతే కదా. మా కిచెన్ చాలా అంటే చాలా చిన్నదండి, పొడవు ఎక్కువగా ఉంటుంది, వెడల్పు తక్కువగా ఉంటుందన్నమాట. ఒక ఇద్దరు మనుషులు అయితే కంఫర్టబుల్గా వంట చేసుకోవచ్చులండి కలిసి. కానీ ఎక్కువ మంది ఉన్నారంటే ఇంక నాకు చాలా సఫికేటెడ్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ తప్పదు కదా, కిచెన్లో వంట తప్పదు. ఇంకా అన్నీ సెట్ చేసిన తర్వాత నైటు పల్లీలు వేయించి పెట్టానండి. నైట్ వంట చేసేటప్పుడు ఆ పల్లీలను పౌడర్ చేస్తున్నాను. నిన్న దోశ చేద్దామని చెప్పేసి చూస్తేను పల్లీ పౌడర్ అయిపోయిందనమాట. ఇంకా ఎలాగోలాగా ఏదో ఒక చట్నీ చేసేసాను. కానీ ఇంకా నైట్ వంట చేసేటప్పుడు వేయిద్దాంలే అని చెప్పేసి అలా వేయించేసేసి మార్నింగ్ అయితే పౌడర్ చేసి పెట్టానండి. చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడప్పుడు నేను కిచెన్లో ఉన్నంతసేపు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయా, ఏమన్నా ఇంకా అయిపోయాయని చూసేసుకొని ఇమ్మీడియట్గా చేసి పెడుతూ ఉంటానండి. అందుకోసమే ఇంకా ఎప్పుడు కావాలన్నా కూడా ఏ ఐటమ్ అనేది మనకు మిస్ కాకుండా ఉంటుంది. మనకు టక్కున మనం ఏ ఐటమ్ ఎక్కడ ఉంది, ఏవైపోయాయని మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. పల్లీల పొడి అయితే రెడీ చేశానండి. ఇంకా మా ఇంట్లో putnala podi కూడా అయిపోయిందనమాట. పప్పుల పొడి అంటాం కదా అది, ఎందుకంటే అది అటుకుల్లో వేస్తూ ఉంటాము, అలాగే ఉగ్గానీలో కూడా వేస్తూ ఉంటాము. ఆ పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఎండు కొబ్బరి అయితే యాడ్ చేశానండి. తర్వాత ఈ పుట్నాలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువే చేస్తానండి నేను. ఇది స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుంది.
తర్వాత ఇందులో కారం పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. మన ఇంట్లో డైలీ యూజ్ చేసే కారం పొడి అనమాట. మనం తినే స్పైసీని బట్టి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే జాడీలో అయితే కారం అయితే అయిపోయిందనమాట. మొత్తం అయితే యాడ్ చేశాను. ఇంచుమించు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే యాడ్ చేశానులేండి. తర్వాత మనము సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. దీన్ని మొత్తం మనము మిక్సీ చేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా మిక్సీ చేసుకున్న తర్వాత మళ్ళీ వెల్లుల్లిపాయలు వేసేసి కూడా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా అయిపోతుందండి. చూడండి, కొన్ని వెల్లుల్లిపాయలు కూడా నేను పొట్టు తీయకుండా యాడ్ చేశాను. ఈ మొత్తాన్ని మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్ మంత్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకుని కూడా తినేసేయచ్చు, బాగుంటుందండి. మనం ఏమైనా ఫ్రై ఐటమ్స్ చేసినా కూడా వాటిలో కూడా మనం ఇది అనేది యూజ్ చేసుకోవచ్చు. నేను మోస్ట్లీ ఉగ్గాని అలాగే అటుకులు చేసినప్పుడు యూజ్ చేస్తాను నేను. ఇలా ఒక హనీ బాటిల్ ఉంటే హనీ బాటిల్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. బాగుంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. ఇంకా rasam పొడి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా మార్నింగే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఒకదాని తర్వాత ఒకటి మనం అలా టకటక చేసేసుకుంటేనే మనకు హాయిగా ఉంటుందన్నమాట. ఈ rasam పొడి కోసం కొన్ని ఐటమ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ధనియాలు వేస్తున్నానండి. ధనియాలు అనేది నేను ఒక కప్పు నిండా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను చేసుకున్న rasam పౌడర్ ఇంచుమించు నాకు one and half month two months వరకు వస్తుంది. దానికి తగ్గట్టే చేస్తున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు కదండి. ఈ ధనియాలు అయితే ఫస్ట్ మనం డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ ధనియాలు అనేది లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ధనియాలు అలాగే మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మిరియాలు వేసేసి నేను ఈరోజు rasam పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే చూడండి ధనియాలు అయితే వేగిపోయాయి. వీటిని అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను వేయించుకుంటున్న పెనం అయితే నేను కాస్ట్ ఐరన్ పెనం అండి. ఇందులో బాగా వేగుతాయి. ఇది ఒకసారి వే వేడైన తర్వాత మనకి ఎక్కువసేపు వేడిగా ఉంటుంది కాబట్టి మనము సిమ్లో పెట్టేసుకొని మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూడండి, ధనియాలు తీసి పక్కన పెట్టాను. తర్వాత ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ ఆయిల్లో మనము మెంతులు, జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతులు అయితే వేస్తున్నానండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం అలా ఫ్రై చేసుకుంటే ఇది వేగిపోతుందిలేండి. తర్వాత ఇందులో నేను జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర అనేది మనము మెంతులకు డబుల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు నేను జీలకర్ర అయితే యాడ్ చేశానండి. దీన్ని కూడా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట మాత్రము లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మాత్రం ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశాను. అంటే రసానికి మనకు ఎంత స్పైసీ కావాలో దానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక ట్వంటీ వరకు అయితే యాడ్ చేశానండి. ఈ మొత్తాన్ని మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ కరివేపాకు నేను ఫస్ట్ వాష్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. కొమ్మలతో సహా ఈ విధంగానే వేసానమాట. తర్వాత ఇదంతా కూడా నేను తీసేసి ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ rasam పొడి అనేది చాలా బాగుంటుందండి. మనము మోస్ట్లీ బయట కొంటూ ఉంటాం కదా, బయట కొన్న rasam powder కన్నా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. మీరైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో నేనైతే ఒక ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా నేనైతే ఇక్కడ మిరియాలు అయితే యాడ్ చేశాను. ఎప్పుడైనా రసంలో మిరియాలు పడ్డాయంటే మనకు త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఈ మొత్తాన్ని ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవడమే. ఇప్పుడు నేను ధనియాలు దాంట్లోకి తీసేస్తున్నానండి. తీసేసి ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. rasam powder చేయడం చాలా ఈజీ అండి. ఒక్కోసారి ఈ విధంగా మసాలా లేదనుకోండి, మనం ధనియా పౌడర్లో కొంచెం వెల్లుల్లిపాయలు వేసేసి మనం గ్రైండ్ చేసేసుకొని మనం అది వేసుకున్నా కూడా rasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనకు rasam powder అనేది రెడీ అవుతుంది. ఇంగువ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. rasam powder అనేది చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందాక putnala podi పట్టాను కదండి, అదే మిక్సీ జార్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకొని మనం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కూడా మనకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. నాకైతే నేను రెగ్యులర్గా rasam అయితే పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి నాకు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు ఈజీగా వచ్చేస్తుందండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. చూడండి, మీ గ్లాస్ జార్లో అయితే వేసుకున్నాను. దీన్ని అయితే స్టోర్ చేసుకుంటాను. rasam powder అనేది చాలా ఈజీ అండి. అలాగే putnala podi కూడా బాగా యూజ్ అవుతుంది. మనం ఎప్పటికప్పుడు ఏమన్నా పౌడర్స్ అయిపోయినా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పని అనేది చాలా తగ్గుతుందనమాట. అంతేకాకుండా ఎర్లీ మార్నింగ్స్ టైంలో చేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా సమ్మర్లో ఎటువంటి ఎఫెక్ట్ పడకుండా ఉంటుందన్నమాట బాడీ పైన. ఇంకా రాగి జావా కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రాగి జావా ఈవినింగ్ కోసం అనమాట, చల్లారుతుంది కదా అందుకు. మనకు రాగి జావా ఎంత క్వాంటిటీలో చేయాలో దానికి తగ్గట్టు రాగి పిండి అయితే తీసుకోవాలండి. ఇందులో వాటర్ యాడ్ చేసేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం హాట్ వాటర్లో ఈ పిండి మొత్తం వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ నేను రాగి జావా కోసం అని చెప్పేసి వాటర్ అయితే స్టవ్ పైన పెట్టానండి. ఇప్పుడైతే సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసేసుకొని రాగి జావా అనేది కాంచుకుంటానమాట. మా ఇంట్లో స్వీట్గా ఉండే రాగి జావా అయితే తాగరండి. ఈ రాగి జావాలో నేను మజ్జిగ వేసేసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసేసి ఇస్తే తాగుతారు. అందుకోసమే నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను.
చూడండి, వాటర్ అనేది బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న రాగిపిండి మొత్తం ఇందులో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకుంటానండి. రాగి జావ అనేది రెడీ అయిపోతుందన్నమాట. చూడండి, ఉండలు లేకుండా కలుపుకున్నాను. ఈ మొత్తాన్ని ఈ హాట్ వాటర్లో వేసేసుకుంటున్నాను. తర్వాత కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ మనము రాగి జావ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈజీగా అయిపోతుందండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.